ప్రియులారా, మనం ఏ విధంగానైతే క్షమించబడ్డామో మనము కూడా ఇతరులని క్షమించబద్ధులమై ఉన్నాం. మనము ఇతరులను క్షమించడానికి ప్రధానమైన కారణం ఏంటి అనంటే మనం క్షమించబడ్డాము అనేటువంటి గొప్ప సత్యం. ప్రియులారా, మనలో ఎవరైనా ఇంకను కూడా మరి మీ పాపాలు క్షమించబడకుండా ఎవరైనా ఉంటే ప్రియులారా గమనించండి, వాక్యం చెబుతుంది మనమందరం కూడా పాపులమే. నేను మంచోడిని, నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, నా మా నా నోటి నుంచి ఎప్పుడూ ఒక తప్పుడు మాట రాదు, నేను ఎవరికి ఏ ద్రోహం చేయలేదు, నేను మంచివాడినే అని బహుశా మీరు అనుకుంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే. వాక్యం చెప్తుంది ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు. మనమందరం కూడా దారి తప్పి బొత్తిగా చెడి ఉన్నాం. పిల్లలు, మనమందరం కూడా నిత్య నరకానికి వెళ్ళాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ద్వారా మనం క్షమించబడకపోతే నిత్య నరకానికి వెళ్ళవలసిన వారం మనం అందరం కూడా. కానీ ఆ దేవుడైతే మన యెడల తన యొక్క కృపను చూపించి ఆయన మనకు రక్షణ మహాభాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. పిల్లరా.